Vega Jewelers Luxury Bridal Jewelry Exhibition and Sale 22nd and 23rd November, Fortune Kenses Hotel, Tatanagar, Tirupati.
అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ ఇదొక సస్పెన్స్ థ్రిల్లర్ లాగా మారిపోతుంది. అసలు క్వాంటమ్ వ్యాలీ ఎలా కడతారో, ఆల్రెడీ క్వాంటమ్ కంప్యూటర్ రెడీగా ఉంది, షిఫ్ట్ చేయడం ఒకటే పెండింగ్ అని ఏపీ cm chandrababu Naidu స్వయంగా చెప్తున్నారు. అందరిలోనూ ఒక ఆతృత ఉంది. అలానే ప్రీ ఇంజనీరింగ్ టెక్నాలజీతో ఇది ప్రీ ఫ్యాబ్ స్ట్రక్చర్స్ లాగా రెడీగా నిర్మాణం జరిగి అక్కడ ఇమీడియట్గా ఎస్టాబ్లిష్ చేస్తారు కాబట్టి పెద్ద టైం పట్టదు. ఇప్పుడు వచ్చినటువంటి టెక్నాలజీస్లో 3D printing టెక్నాలజీని ఉపయోగించడం ద్వారా డిఫరెంట్ మోడల్స్ తయారు చేయబోతున్నారు. ఇవన్నీ చర్చలు నడుస్తున్నాయి. కానీ ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే క్వాంటమ్ వ్యాలీకి సంబంధించి బిజినెస్ ఎండార్స్మెంట్ అంటే నిర్మాణ బాధ్యతలు అప్పగించే ప్రక్రియని ఏపీసీఆర్డీఏ మొదలుపెట్టింది. క్వాంటమ్ వ్యాలీ అనగానే మనకు గుర్తొచ్చేటువంటి డిజైన్లు, రెగ్యులర్గా చూసేటువంటి ఫోటోలు, వాటికి భిన్నంగా ఇప్పుడు ఏంటంటే ఒక మినియేచర్ డిజైన్ని మొన్న సిఐఐ సమ్మిట్ జరిగినప్పుడు విశాఖపట్నంలో ఏపీ గవర్నమెంట్ డిస్ప్లే చేసింది. సో ఇది ఆ మినియేచర్ డిస్ప్లే అనమాట. అంటే 8 టవర్లుగా వస్తుంది. ఆల్రెడీ మంత్రి లోకేష్, మంత్రులు టీజీ భరత్ వీళ్ళందరూ కూడా అక్కడ విజిట్ చేశారు. మనకు చూస్తే ఈ తరహాలో నిర్మాణం జరుగుతుంది. ఇవన్నీ కూడా 3D printing టెక్నాలజీతో నిర్మాణం జరుగుతుంది. 8 టవర్లు వస్తున్నాయి. ఒక్కొక్క టవరు దాదాపు 8 లక్షల SFT space create చేస్తారు. అంటే మొత్తం ఒక 80 లక్షల SFT create చేసేటువంటి అవకాశం ఉంటుంది ఈ క్వాంటమ్ వ్యాలీకి సంబంధించి. అలానే దీనికి సంబంధించినటువంటి దృశ్యంలో ఇక్కడ ఫస్ట్ చూస్తే మనం ఇక్కడ ఈ స్పేస్లో ఒక ముందు ఒక ఇంటిగ్రేటెడ్ స్పేస్ అనేది స్టార్ట్ అవుద్ది. ఇది ప్రారంభం, దీని నుంచి మిగతా ఎక్స్టెన్షన్ అంతా కూడా జరుగుద్ది అనుకున్నారు. సో అసలు ఏం ప్రారంభించబోతున్నారు అనేది ఇంకా డీటెయిల్స్ రాలేదు. బట్ అమరావతికి సంబంధించినటువంటి ప్రాజెక్టులన్నీ చూసి అమరావతి డెవలప్మెంట్ ఏపీసీఆర్డీఏ మాత్రం దీనికి సంబంధించినటువంటి టెండర్స్ని ఫ్లోట్ చేసింది. ఇది అవుట్పుట్ వచ్చే వరకు కొంచెం టైం పడుతుంది మనకి, ఎందుకంటే ఇవన్నీ కూడా రిజిస్టర్డ్ వెండర్స్ మాత్రమే ఓపెన్ చేయగలుగుతారు. బట్ టెండర్ ఓపెన్ అయిందన్న విషయం మాత్రం ఇది అఫీషియల్ వెబ్సైట్లో క్లియర్ కనిపిస్తుంది. ఇవాళే రిలీజ్ చేశారు. హౌసింగ్ అండ్ బిల్డింగ్ కిందకి వచ్చేటువంటి సెగ్మెంట్ ఇది. APCRDA construction of Amaravati quantum computer centre AQCC, దాని డిజైన్స్ కూడా ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేశారు. ఒక 7-8 మీటింగ్ల తర్వాత 15 డిజైన్లు చూసిన తర్వాత ఇది ఫైనల్ చేసామని చెప్పారు. సో దానికి RFP for selection of firm for design build of Amaravati quantum computer centre AQCC at capital city. So ఇది వచ్చింది. దీన్ని అఫీషియల్గా పోర్టల్లో పెట్టారు కాబట్టి పనులు మొదలవుతాయి. బట్ ఇది మనకి ఓపెన్ కాదు, ఎందుకంటే ఇది ఈ ప్రొక్యూర్మెంట్లో రిజిస్టర్ అయినటువంటి వెండర్స్కి మాత్రమే ఇవి ఓపెన్ అవుతాయి. ఆ డీటెయిల్స్ వచ్చినాక మళ్ళీ షేర్ చేస్తాను. మొత్తానికి అమరావతి కళల రాజధాని అనుకుంటే ఇప్పుడు ఆ కళల రాజధానికి కొత్త రంగు వేసింది ఏంటంటే క్వాంటమ్ వ్యాలీ రావడం. క్వాంటమ్ వ్యాలీ వస్తే కనుక అమరావతి ప్రపంచంలోనే క్వాంటమ్ సిటీల సరసన చేరబోతుంది. అంటే ప్రపంచవ్యాప్తంగా అలాంటి 3 మాత్రమే, ఇది నాలుగోది అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో ఆ అరుదైనటువంటి అవకాశం అమరావతికి దక్కేటువంటి క్రమంలో నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉండబోతుంది క్వాంటమ్ వ్యాలీ కాంట్రాక్ట్, ఎందుకంటే ఆల్రెడీ దీనికి సంబంధించి L&T సంస్థ, TCS, IBM ఈ మూడు ఇంటిగ్రేటెడ్గా ఒక క్వాంటమ్ కంప్యూటర్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ఆల్రెడీ ఒక మిషన్ టేకప్ చేశారు. దీనికి కొనసాగింపుగా మైక్రోసాఫ్ట్ పెడుతుంది, ఫిజుసి అనేటువంటి సంస్థ జపాన్ నుంచి వచ్చి పెడుతుంది. ఇంకా QPR లాంటి ఇండియన్ కంపెనీస్ మరికొన్ని కూడా క్వాంటమ్ కంప్యూటర్స్ని ఎస్టాబ్లిష్ చేసేటువంటి పనిలో ఆసక్తికరంగా ఉన్నాయి.
50,000 మందికి స్కిల్ ట్రైనింగ్ ఇచ్చేటువంటి ప్రాసెస్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం టేకప్ చేస్తుంది. సో ఇప్పుడు భవన నిర్మాణానికి సంబంధించి ఆల్రెడీ 50 ఎకరాల భూమిని కేటాయించారు. ఎల్ఎన్టీ దానిలో చదును చేసి పనులకు సంబంధించి రెడీగా చేశారు. గ్రౌండ్ బ్రేకింగ్ సెరమనీకి రెడీగా ఉందన్నారు. సో కాంట్రాక్ట్ సంస్థలకి ఒకరికే ఇస్తారా లేదా వేరియస్ వెండర్స్ని సెలెక్ట్ చేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క టవర్ చొప్పున ఇస్తారా, వీలైనంత వేగంగా నిర్మాణం జరగాలంటే ఎలాంటి ప్రణాళికతో వెళ్ళబోతుంది రాష్ట్ర ప్రభుత్వం అనేది కొంత ఉత్కంఠ రేపేటువంటి అంశంగా కనిపిస్తుంది. ఫైనల్గా ఆర్ఎఫ్పి రిలీజ్ చేసిన తర్వాత, అంటే ఇది మొత్తం మీద దీనిలో మనం డేట్ కూడా చూడొచ్చు, దీని డెడ్ లైన్ ఎప్పుడు ఉందనేది 6వ తేదీ, అంటే డిసెంబర్ 6వ తేదీ కల్లా ఇవి క్లోజ్ అవుతాయి. బహుశా ఆ రోజు సాయంత్రానికి కానీ లేదా 1-2 రోజుల్లో డిసెంబర్ 10వ తేదీ కల్లా క్లియర్ పిక్చర్, క్వాంటమ్ వ్యాలీని ఏ విధంగా నిర్మాణం చేయబోతున్నారనే దానికి సంబంధించిన క్లియర్ పిక్చర్ రాబోతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.